నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
మేడం, మీరు వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా నేను మీ క్లయింట్స్ ఎవరైనా ఉన్నారా, మాట్లాడతారా, మీ మీరు ఇచ్చినటువంటి రెమెడీస్ ఎట్లా పనిచేసాయో మాట్లాడతారా అని ఖచ్చితంగా అడుగుతాను.
అవును.
I make షూర్, ఎందుకంటే వాళ్ళు ఇచ్చేటటువంటి రివ్యూస్ డెఫినెట్ గా మా పరిస్థితి ఏంటో మాకు తెలియట్లేదు అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
అవును. అవునమ్మా.
సో రివ్యూస్ అనేవి డెఫినెట్ గా చాలా చాలా ఉపయోగపడతాయి.
అవును.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు అనుభవించిన తర్వాత, వాళ్ళ సమస్య నుంచి బయటకు వచ్చిన తర్వాత చెప్పేటటువంటి మాట చాలా స్ట్రాంగ్ గా చెప్తారు.
అవును. ఏందంటే వాళ్ళు అసలు ఎన్ని ఇన్ని సంవత్సరాలు ఫేస్ చేసిన ప్రాబ్లమ్ ఒక్కసారి వెళ్ళిపోయింది అనేటప్పుడు అసలు చాలా సంతోషం వాళ్ళకి.
వెళ్ళిపోయిందంటే ఆనందంగా అలాగే చాలా కాన్ఫిడెంట్ గా చెప్తారు. అది వినడం నాకు చాలా చాలా ఆనందం.
అవునమ్మా.
అలాగే ఎవరికైనా హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో అడుగుతూ ఉన్నాను.
ఓకే.
సో ఒక క్లయింట్ సిద్ధంగా ఉన్నారు మాట్లాడడానికి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని మనతో పంచుకోవడానికి.
ఓకే.
మాట్లాడదాం మేడం.
ఓకే అమ్మా.
హలో, నమస్తే అండి.
హలో. ఆ! నమస్తే మేడం.
నేను పద్మిని మాట్లాడుతున్నాను red TV నుంచి.
ఆ! బాగున్నారా?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నా మేడం.
చాలా బాగున్నారా? Very good.
ఆ!
చెప్పండి మేడం, ఎలా పరిచయము, ఎట్లా మీరు నమ్మారు మేడంని? ఒక్కసారి మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకుంటారా?
ఆహ్, మేడంది మేడం మామూలుగా యూట్యూబ్ వీడియోస్ చూస్తున్నా. ఆ! కామన్‌గా చూస్తుంటేనే మేడంది చూసిన ఒకరోజు. ఆ! రెండు, మూడు వీడియోలు చూసినప్పుడు మేడంకి ఇంగ అపాయింట్‌మెంట్ తీసుకున్నా మేడం. ఆ! తీసుకున్నాక నాకు హెల్త్ ప్రాబ్లమ్ ఉండే.
Okay, health problem. Okay.
ఆ! ఒక ఎంత మేడం ఫోర్ ఇయర్స్ నుంచి ఉండింది.
అరే అరే.
ఆ! విపరీతమైన తలనొప్పి, హార్ట్ బీట్ కొట్టుకోవడం, ప్రతి పార్ట్ బాడీ చాలా ఆహ్, నిద్ర లేకపోవడం.
ఇబ్బందిగా ఉండేది. నిద్ర నిద్ర లేకపోవడం కూడా ఉంది.
అస్సలు, అసలు నిద్ర నిద్ర అనేది లేకపోవడం.
ఓకే,
నిద్ర ఉంటుండే.
డాక్టర్స్ ఏమనేవారు? మీ సమస్యను ఎట్లా ఏమని చెప్పేవారు? మరి నాలుగేళ్ల నుంచి వెళ్ళే ఉండి ఉండాలి కదా డాక్టర్స్ దగ్గరికి.
డాక్టర్స్ మేడం ఫస్ట్ చెక్ చేస్తే న్యూరో అంతా హాస్పిటల్‌కి వాళ్ళిచ్చే టాబ్లెట్‌లకు ఇంగా మత్తు అనేది ఎక్కువొచ్చింది.
న్యూరలాజికల్. అప్పుడు నిద్రపోయేవారా?
అప్పుడు నిద్రొస్తుండే గానీ, ఆ టాబ్లెట్ వాడాల మేడం హీట్ ఎక్కువైతుండే.
ఓకే ఓకే.
ఆ! ఘోరంగా మేడం ఆ నిద్ర లేకుంటుండే. మన భయం, బాడీ మొత్తం భయం భయం అనిపిస్తుండే మేడం.
అరే అరే అరే.
భయం, బుగులు అంతా నర్వస్‌గా చాలా ఇబ్బందిగా ఉంటుండే మేడం. తిన ఆకలి లేకపోవడం, తినకపోవడం, నిద్ర లేకపోవడం, ఎవరితోనా మాట్లాడకుండా ఒంటరిగా ఉండడం. అసలు చాలా డిసప్పాయింట్‌లో ఉండిండే మేడం.
ఎంత అప్పటికి మీ వయసు?
అట్లా అప్పటికి మేడం నాది ట్వంటీ ఎయిట్
ట్వంటీ ఎయిటా?
Twenty eight.
అరే, ఎందుకు ఎందువలన వచ్చింది? డాక్టర్స్ ఏం చెప్పారు అసలు ఈ సమస్య ఎందువలన వచ్చిందంటే ఏం చెప్పారు?
మీరు టెన్షన్ పడడం వల్ల అట్లా అవుతుంది అన్నారు. కానీ ఇంకా ఆల్మోస్ట్ మేడం ఒక ఒక వన్ ఒక టూ ఇయర్స్ వరకు ఇది కాదని, మెడికల్ కాదనుకున్నా మేడం నేను.
ఏదైనా నెగటివ్ అనుకున్నారా?
నెగటివ్ గా మామూలుగా దాదాపు మేడం ఇట్లా ఉంటారు కదా మేడం, చెప్పే వాళ్ళు ఉంటారు కదా, ఆస్ట్రాలజీ రెమెడీస్ ఒక దాదాపు ఒక థర్టీ వరకు చూపించుకున్నా.
బ్లాక్ మ్యాజిక్ లాంటిదా? ముప్పై మంది దగ్గరికి వెళ్ళారా?
ముప్పై మంది దగ్గరికి వెళ్ళినా మేడం. త్రీ ఓ క్లాక్ గుడికి గుడికి తిరగడం, హోమం హోమం చేయడం చాలా చేసిన మేడం. అట్లా
ఏది సాల్వ్ చేయలేదా అసలు?
ఏది కాలేదు మేడం. ఇద్దరు ముగ్గురు స్వామీల దగ్గరకు పోతే కూడా అది ఏమింత అసలు అది చాలా స్ట్రాంగ్ గా ఉండదు మేడం అసలు. అది చెప్పలేం అసలు, ఎవరితో మాట్లాడకుండా ఘోరంగా ఉండేది అసలు. ఏ పని చే పని లేకుండా పని చేయబుద్ధి కాకుండా చాలా చాలా అసలు నరకం మేడం అసలు. బాడీ మొత్తం చాలా టైట్ గా ఉంటుండే. మేడంది మేడంది కూడా నేను నమ్మలే మేడం ఫస్ట్.
ఓకే, అంతే కదా మీ ఎక్స్పీరియన్స్ అట్లాంటిది. ఇప్పుడు ముప్పై మంది దగ్గర చూపించుకుని సడన్ గా ఒకళ్ళు నమ్మమంటే నమ్మడం కష్టం ఎవరికైనా.
బాగా బాగా అందరి దగ్గర అపాయింట్మెంట్లు తిరిగి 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 నమ్మకం లేకుండా నాకు ఫైనల్ గా అసలు ఫైనల్ గా మేడంది దాదాపు వన్ మంత్ చూసిన వీడియోస్ ప్రతి ఒక్కటి. ఆ ఇంకోటి మేడం గ్యారెంటీ అనే చెప్తుండే అనమాట. అట్లా మేడం అపాయింట్మెంట్ తీసుకున్నాక చెప్పిన అప్పటికి కూడా నేను లైట్ గానే ఉన్నా మేడం. బాగా ట్రావెలింగ్ మొత్తం దాదాపు ఒక బాగానే ఒక సిక్స్ నైన్ లాక్స్ దాకా ఖర్చు అయింది.
బాబా బాబా
చాలా స్ట్రగుల్ మేడం అసలు. ఒక్కటే అని కాదు హెల్త్ ప్రాబ్లం అసలు భయం భయం బుగులు అసలు చాలా ఉంటుండే మేడం.
రైట్. మరి మేడం దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎట్లా, ఎప్పుడు వెళ్ళటము, ప్రాబ్లం సాల్వ్ అవ్వటం ఎంత టైంలో జరిగిందండి?
మేడం మేడం దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నా. మేడం అదేమంటారు మొత్తం డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఆ అదే పూజ స్టార్ట్ అన్నప్పుడు వన్ డే పూజ సండే రోజు అన్నారు madam. With in one week అంటే నాకు స్టార్ట్ అప్ నుంచి బాడీలో వైబ్రేషన్ స్టార్ట్ అయింది. ఆ రోజు మీకు నైట్ స్టార్ట్ పూజ అంటే ఆ రోజు నుంచే నాకు స్టార్ట్ అయిపోయింది.
ఓకే.
ఎంత నెగిటివ్ అయిందంటే మేడం అంటే మనకు కంటికి అనిపిస్తలేదు కానీ చాలా బాడీ మొత్తం డల్ అయిపోయి చాలా ఫ్రీగా అయిపోతుంది. ఎంత కూల్ అంటే అంత అసలు చాలా చల్లగా అనిపించింది. హెడ్ కానీ బాడీ మొత్తం చాలా ఫ్రీగా అయిపోయింది. ఒక ఫోర్ ఫైవ్ డేస్ కు నాకు అర్థమైంది మేడం రెమెడీ పనిచేస్తుందని.
ఓకే.
అసలు ఎంత మేడం అంటే అసలు నెగిటివ్ అనేది బాడీ మొత్తం మేడం చాలా ఫ్రీగా అయిపోతుంది రోజు రోజుకి.
ఓకే.
ఆ అప్పుడు కనీసం నడవలేకుంటుండే మేడం, మొత్తం టైట్ ఉంటుండే. ఇప్పుడు వాకింగ్ మెల్ల వాకింగ్ పోతున్నా.
Very good.
ఈ ఈ రోజు నుంచి టూ డేస్ రన్నింగ్ కూడా చేస్తున్నా.
<laughs> Very
ఆ!
అసలు షాక్ నేను, ఎంత ఫ్రీ అంటే మేడం అంత అసలు చాలా ఫ్రీ.
good, very good, very good. తలనొప్పి తగ్గిందా?
మొత్తం మేడం టోటల్ మొత్తం తగ్గింది.
మొత్తం. Beautiful, beautiful.
ఏం లేదు ఇప్పుడు ఇట్లా గాలిలో తేలినట్టుంది బాడీ.
<laughs>
ఆ ఫుడ్ కూడా ఫుడ్ కూడా తింటున్నా మేడం, బాగా ఆకలి అవుతుంది, నిద్ర యాక్చువల్లీ ఇప్పటిదాకా పడుకోనే ఉన్నా మేడం.
Very good. ఆకలేస్తోంది, నిద్ర పడుతోందా? <laughs> నిద్రపోతున్నారు. ఓకే ఓకే.
ఆ అసలు నిద్ర నిద్రలేని రాత్రులు మేడం, అసలు నిద్రలేని రాత్రులు అంటే దాదాపు ఫోర్ ఇయర్స్ అంటే అసలు నిద్రలేని రాత్రులు గడిపినా.
ఎన్నో గడిపారు. మా బాబాయ్.
Only early morning one hour two hours ఇట్లా వండుతుంటే మేడం అసలు నిద్ర రాకుంటుండే. హార్ట్ బీట్ అయితే ఘోరంగా కొట్టుకుంటుండే, టూ ఫాస్ట్. అసలు ఇప్పుడు ఇప్పుడు ఇప్పట్లో ఎమర్జెన్సీగా హార్ట్ ఆపరేషన్ చేయాలన్నట్లు అవుతుండే.
అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్.
అంత భయపడారు.
ఒక్కటి అని కాదు మేడం బాధ, అసలు నరకం అసలు ఈ వయసుకు ఇది అసలు అది ఎవ్వరికి.
అదే కదా, ఇప్పుడు అంతా సమస్య సాల్వ్ అయింది, ఇప్పుడు సంతోషంగా ఉన్నారు, భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు.
ఇప్పుడు చాలా ఉన్నాయి మేడం. ఇంకా ఇప్పుడు ఇంకా ఎట్లా ఉందంటే మేడం బాడీ అసలు ఎంజాయ్మెంట్ ఎంజాయ్ చేయాలన్నట్టుంది.
<laughs> Very good, very good, very good.
ఆ చాలా చాలా మంచిది మేడం.
చాలా
మేడంకి అసలు మేడం ఒక దేవతలాగానే.
<chuckles> <laughs> పోన్లే.
ఫస్ట్ నేను నమ్మలే మేడం, అది కామనే వీళ్ళు అంతా అనుకున్నా. కానీ మేడం the guarantee అనడానికి అసలు నేను Madam నేను కలవలేకపోతున్నా.
Very good.
కానీ అసలు మేడం అసలు ఆ,
<chuckles> పర్సనల్ అపాయింట్మెంట్స్ ఇవ్వట్లేదు. అవును, <chuckles> అందరికి
అందరికి మొబైల్ అపాయింట్‌మెంట్.
ఇంకా మేడం దాదాపుగా అందరికి మంచి చేస్తుంది, బిజీ ఉంటుంది అనుకుని ఆ,
మొబైలే. అవును అవును, పర్వాలేదు, ఎప్పుడైనా కలుద్దాం, మనందరం కలిసి ఒకసారి కలుద్దాం.
ఆ వన్ వీక్ ఆ వన్ వీక్ పూజా విధానం ఉంది కదా మేడం.
<laughs>
అసలు నేను మేడం మేము ఇక్కడ, మేడం పూజ అక్కడ, కొన్ని డైరెక్ట్ చేసినవి కూడా పనిచేయలే మేడం. అసలు సింపుల్ పూజ అసలు మేడం చెప్పింది. వన్ ఆ వన్ వీక్ లోనే నాకు మొత్తం ఎగిరిపోయింది మేడం, మొత్తం అసలు negative అనేదే లేదు అసలు.
Beautiful, beautiful, బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ అండి. ఎన్నాళ్ళు అయింది ఇది జరిగి?
దాదాపు madam four four years two thousand eighteen నుంచి ఉంది.
ఆహా, ఇప్పుడు మీరు సాల్వ్ అయిపోయి, సమస్య సాల్వ్ అయ్యి ఎన్నాళ్ళు అయింది?
ఇప్పుడు మేడం జస్ట్ వన్ వీక్ అయింది నాది, ఫోర్టీన్ డేస్ అయింది.
వన్ వీక్ అయింది.
ఫోర్టీన్ డేస్
నార్మల్ అయిపోయారు
హ్మ్.
ఈ మంత్ ఫైవ్ నుంచి స్టార్ట్ అయింది మేడం పూజ.
ఫిఫ్త్ నుంచి. Very good, very good, very good,
తగ్గిపోయి కూడా ఒక వన్ వీక్ అయింది madam.
హ్మ్.
very good, very good.
ఇప్పుడు చాలా అసలు ఇప్పుడు యాక్చువల్గా నిద్ర పోతున్నా
హాయిగా పడుకోండి, హాయిగా రెస్ట్ తీసుకోండి. You are in safe zone now. <chuckles> All the very best.
హ్మ్.
నిజమే మేడం. అసలు ఇటువంటి మేడం అసలు నేను ఇంకా నా జీవితంలో ఇంతే అనుకున్నా మేడం.
ఎప్పటికీ
అసలు
ఏం లేదు, ఏం కాదు, ఎందుకట్లా ఉన్నారు.
జీవితం మీద అయితే ఆశలు లేకుండే అసలు నమ్మకం వచ్చింది అసలు మేడం ఇంత.
<chuckles> లేదు, డెఫినెట్లీ, డెఫినెట్లీ.
నేను మేడం ఈ మేడం చెప్పిన దానికంటే రెమెడీస్ మేడం చాలా స్ట్రాంగ్ గా చేసిన నేను అసలు. ఇక్కడెక్కడో చేసిన ఇరవై ముప్పై తిరిగినా అసలు ఏది పనిచేయలేదు, అసలు ఏమింత పనిచేయలేదు అది.
<chuckles> స్ట్రాంగ్ రెమెడీ ఎప్పుడవుతుందంటే సమస్యను సాల్వ్ చేసే రెమెడీయే స్ట్రాంగ్ రెమెడీ.
<laughs>
అవును మేడం, అసలు అసలు నేను
<laughs>
అదే నిజం.
ఇప్పటికీ షాక్ లోనే ఉన్నా అసలు మేడంది.
కదా! వెరీ
యా సో సంతోషంగా ఉండండి.
మేడం మళ్ళా నేను నేను పెట్టిన అమౌంట్ కి మేడానికి చాలా తక్కువ అసలు.
అవును అవును, చాలా రీజనబుల్. నేను చెప్తూనే ఉంటాను, చాలా రీజనబుల్ గా మేడం చార్జ్ చేస్తారు అని చెప్పి.
మేడానికి
ఎందుకంటే సర్వీస్ ఓరియంటెడ్ గా చేస్తున్నారు మేడం.
అసలు మేడం ఆ- ఆ డబ్బులకు
ఏదో డబ్బులు సంపాదించుకోవాలి అనుకుంటే ఈ పాటికి కోట్లు కోట్లు సంపాదించుకోవాలి మేడం.
లేదు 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 మేడం, ఏ- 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 ఆ, మేడానికి కోటి రూపాయలు ఇచ్చినా తక్కువనే మేడం నా దృష్టిలో
రైట్,
అసలు నిజం.
సూపర్ సూపర్. అభిమానాన్ని చూపిస్తున్నారు.
అస్సలు.
మీ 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 బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయి డెఫినెట్ గా, ఎందుకంటే ఆనందంగా ఉన్నారు కదా, అదే
అవును. అవును. చాలా సంతోషం.
అవునవును,
సరిపోతుంది. చాలా చాలా సంతోషంగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి,
మొత్తానికి కొత్త లైఫ్ ఇచ్చింది మేడం అసలు.
ఓకే.
సంతోషంగా ఉండండి.
చాలా చాలా సంతోషం మేడం, చాలా చాలా కృతజ్ఞతలు అసలు.
Thank you, thank you. Me experience నాతో షేర్ చేసుకున్నందుకు చాలా కృతజ్ఞతలండి.
okay.
నమస్తే.
ఓకే.
అద్భుతం, అసలు ఇంత సఫర్ అయ్యారు పాపము.
అంటే ఇన్ని ఇయర్స్ ఆ పెయిన్ ఉంది చూడండి. బాడీ పెయిన్స్ అసలు ట్రీట్మెంట్ కూడా తగ్గలేదు. అది కాకుండా వాళ్ళు చాలా పవర్‌ఫుల్ పూజ అంటే పవర్‌ఫుల్ పూజ అంటే డైరెక్ట్ కూర్చొని ఎన్నో హోమాలు, యజ్ఞాలు అన్నీ చేస్తున్నారాయన.
యా
ఇదేందంటే మనం ఆన్‌లైన్‌లోనే కదా! ఎలా సాల్వ్ అయితుంది అని వాళ్ళకి కొన్ని ఉంటది. డౌట్ అయితే ఉంటుంది.
డౌట్స్ ఉంటాయి. యా యా ముప్పై మంది దగ్గర తిరిగారు, డౌట్లు ఉండవా?
అసలు డైర ఆ! ఉండదా? డైరెక్ట్ కూర్చొని చేసిన పూజలు చాలా పెద్ద పెద్ద పూజలు పనిచేయలే అంటే అట్లా కాదు యాక్చువల్‌గా ఇక్కడ మనం ఇచ్చే రెమెడీ ఎట్లనంటే వాళ్ళు చేపిచ్చేది చాలా పవర్‌ఫుల్‌గా చేపిస్తారు కొల్లిమలైలో.
పని చేయలేదు.
బట్ వాళ్ళు ఇచ్చే వాళ్ళు ఏదైతే చెప్తారో అది మన క్లయింట్ ఫాలో అవుతే చాలు. అంతే. నేను ఒక్కటే చెప్తాను. మీరు ఎక్కడ ఊరుగా తిరుగుతూ ఉండొద్దు. జాతకాలు ఒక్కసారి చూపించారా దాన్ని పక్కకు పెట్టేసేయండి. మీకు వాళ్ళు ఏదైతే ఇస్తారో అది ఒక్కటి చేయండి చాలు అట్లని చెప్తాను. సేమ్ వాళ్ళు పూజ స్టార్ట్ చేసిన రోజే వాళ్ళకి ఆ నెగెటివ్ రిమూవ్ అయితే వచ్చింది. ఆ బాడీలో చేంజెస్ తెలిసింది వాళ్ళకి. ఆ వైబ్రేషన్ కనిపిస్తుందని చెప్పారు చూడండి. నెక్స్ట్ ఒక వన్ వీక్ లోపలనే అంటే ఫైవ్ డేస్‌లోనే తనకు రిజల్ట్ వచ్చేసింది. Full result. అది కూడా అసలు నిజంగా అసలు ఒక అంటే డాక్టర్ దగ్గర తప్పకుండా వెళ్ళాలి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే.
Beautiful,
ఒక్కవేళ అక్కడ కూడా క్యూర్ కాలేదనంటే ఇదే ఇదేదైనా నెగెటివ్ ఎఫెక్ట్ ఉంటేనే ఇలాంటి రెమెడీస్ వల్లనే సాల్వ్ అయితది మా.
definite,
so అదిదే నేను వాళ్ళకి కూడా చెప్పాను.
beautiful,
doctor అనేది నిజంగా దేవుడు లాంటి వాళ్ళు. సో మనం వాళ్ళ దగ్గర వెళ్ళాలి. ఒకవేళ అప్పుడు కూడా క్యూర్ కాకపోతే వేరే ఇష్యూస్ ఏమన్నా ఉంటే ఈ పూజల వల్ల చేసుకోవచ్చు. హ్మ్.
డెఫినెట్లీ డెఫినెట్లీ. చాలా చాలా సంతోషం. ఈ క్లయింట్స్ని అడగడం కూడా కారణం ఏంటంటే డెఫినెట్ గా యూజ్ అవ్వాలి, ఒక్కరికైనా హెల్ప్ అవ్వాలి, ఒక్కరికైనా తెలియాలి, ఒక మార్గం కనపడాలి.
అవును.
ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు.
అవును.
ఇప్పుడు ఈయన పరిస్థితి చూడండి, ముప్పై మందిని చూసారట, ఎక్కడికి వెళ్ళాలి రా అని ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకాన్ని కోల్పోతారు.
చూసారు. అవును.
ఈ సబ్జెక్ట్ లేదు, ఏం లేదు అని అనుకుంటారు.
హ్మ్.
కాదు, పర్ఫెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే పర్ఫెక్ట్ గా క్యూర్ ఎలా అవుతుందో అస్ట్రాలజర్స్ కూడా అంతే, పర్ఫెక్ట్ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్. అవును. అట్లనే. <chuckles> కరెక్ట్.
మరి ఎలా పర్ఫెక్ట్ ఉన్నారంటే మేడంని కన్సల్ట్ చేయండి. Thank you madam, thank you so much. నమస్తే.
నమస్తే అమ్మా.